రీసెంట్గా స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ పేరు నాగర్ల తులసి వండర్ బ్లాగ్ పెడతాను. ప్లీజ్ ఈ ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా అన్నమాట.
హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ బీన్స్ కర్రీ చేస్తున్నాను. చూడండి, బాగుంటుంది మసాలా కర్రీ.
సౌండ్.
ఫస్ట్ బాండీలు పెట్టాను. బాండీలు పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసాను అనమాట. ఉల్లిపాయలు వేగుతున్నాయి. సో ఈ లోపల ఆలుగడ్డ బీన్స్ అన్నీ శుభ్రం చేసుకున్నాను.
ఆలుగడ్డ బీన్స్ కర్రీ.
ఉల్లిపాయలు వేగుతున్నాయి కాబట్టి టమాటాలు అన్నీ వేసేసుకొని
ఉల్లిపాయలు వేసాను.
ఒక నిమిషం వేయించుతాం. ఓకే, అవి టూ మినిట్స్ వేగాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఒక నిమిషం బాగా ఇప్పుడు టమోటాలు వేస్తున్నానండి.
టమోటా
చూడండి, టమోటాలు బాగా మగ్గాలన్నమాట. ఎందుకంటే టమోటాలు బాగా మగ్గితే అప్పుడు గ్రేవీకి బాగుంటుంది.
టమోటాలు మగ్గుతున్నప్పుడు ఉల్లిపాయలు మగ్గించి
సో టమోటాలు మగ్గేటప్పుడు కాస్తంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తాను.
నేనైతే రాళ్ళు వేస్తున్నాను.
నేను సాల్ట్ వాడట్లేదు, రాళ్ళు ఉప్పు వాడుతున్నాను. ఉప్పు వేసిన తర్వాత కాస్తంత పసుపు వేసుకోవాలి.
పసుపు
కాస్తంత పసుపు వేస్తే ఉప్పు పసుపు వేయడం వల్ల కొంచెం తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. టమోటాలు ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, మగ్గాలి.
బాగా మగ్గితే తొందరగా వేగుతాయి అన్నమాట.
గ్రేవీకి బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. గ్రేవీ టమోటాలు బాగా మగ్గుతాయి. అట్లా టూ మినిట్స్ మగ్గనిద్దామండి టమోటాలు.
కడిగి
ఈ లోపల ఆలుగడ్డ బీన్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను.
ఆలుగడ్డ
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాగా ఈజీగా ఉంటుంది కర్రీ, బాగా చపాతీలకు కానీ ఎందుకు బాగుంటుందని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఈ లోపల టమోటాలు ఉల్లిపాయలు బాగా మగ్గాయి.
ఇప్పుడు కరివేపాకు
కరివేపాకు లైట్ కరివేపాకు వేసాను.
వేసి
కరివేపాకు అలా అలా వేయించాలండి టూ మినిట్స్.
కరివేపాకు
కారము, నేను కొంచెం స్పైసీగా తింటా కాబట్టి కొంచెం కారం ఎక్కువ, ధనియాల పొడి, తర్వాత కాస్తంత మసాలా అండి.
ఇది మసాలా.
మసాలాలో కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ, కొంచెం కొత్తిమీర వేసి మసాలా కొట్టాను.
ఈ మసాలాలో మసాలా ఈ మసాలాలో కొబ్బరి, అల్లము, ఉల్లగడ్డ, కొత్తిమీర.
ఆ మసాలా దాంట్లో వాడుతున్నాను. అందులో అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి మిక్స్ చేసిన మసాలా వేసి కాస్త వేయించుకోవాలన్నమాట. కొద్దిగా పచ్చివాసన పోయి ఆయిల్ తేలే వరకు.
మసాలా వేయకపోతే పచ్చివాసన వస్తుంది కాబట్టి బాగా వేయించాలి. కొద్దిగా ఆయిల్ తేలేంత వరకు మసాలా బాగా వేయకపోతే ఇప్పుడు పచ్చివాసన రాకుండా ఉంటుంది అన్నమాట. ఇంతవరకు లో ఫ్లేమ్లో పెట్టాను, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను. అలా బాగా మగ్గిపోవాలి టమోటాలు అవన్నీ. చూసారా, గ్రేవీ ఇలా చిక్కగా మగ్గేసింది బాగా పూర్తిగా. అలా మగ్గాలండి. ఇప్పుడు బీన్స్ ఆలుగడ్డ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం కలిపెట్టేసుకోవాలి. మసాలా అంతా దానిలో పట్టాలి కాబట్టి బాగా కలపాలి. ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ మసాలా పట్టాలి ముక్కలకి. సో కొద్దిగా యాడ్ వాటర్ యాడ్ చేస్తాను. మసాలా నీళ్ళే వేస్తున్నాను నేను. అవే వాటర్, ఎందుకంటే వేస్ట్ కాకూడదు మసాలా కాబట్టి అవే దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఆ నీళ్ళు వేసేసాను అనమాట. అంటే అట్లా ఎక్కువ గ్రేవీ కాదండి, లైట్ గ్రేవీ, కొంచెం చపాతీలు తినట్టుగా కుర్మా టైప్ అనమాట. కొద్దిగా వాటర్ వేసి చేసేస్తున్నాం. మూత పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. ఓకేనండి, చూసారా
కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయింది.
కర్రీ బాగా వాటర్ అంతా మగ్గిపోయింది.
This is ఆలుగడ్డ బీన్స్ కర్రీ.
ఇప్పుడు ఫినిషింగ్
ఇలా
లేదు
లెక్క వచ్చేసింది అనమాట.
this is ఆలుగడ్డ బీన్స్ కర్రీ. ఈరోజు మా ఇంట్లో వైట్ రైస్ విత్ ఆలుగడ్డ బీన్స్ కర్రీ. ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, ఈవినింగ్ చపాతీలకి ఇంకా చాలా బాగుంటుంది. చపాతీలకి అయితే సూపర్గా ఉంటుంది. బాగా రెండు చపాతీలు కానీ పుల్కాలు కానీ పెట్టుకుని తిన్నామంటే బాగా కర్రీ వేసుకొని సూపర్, చాలా బాగుంటుంది కదా, సూపర్గా ఉంది.
ఓకే, ఫినిషింగ్ అయిపోయిందండి. మనం దించేసుకుందాం అంతే. చూసారా, నేను చెప్పాను కదా కుర్మా టైప్ లాగా ఉంటుంది, అంత పులుసు ఉండదు, అంత మరీ డ్రైగా ఉండదు, సరిపోతుంది.
ఓకే వ్యూస్, గెట్ రెడీ, తినేద్దాం.
ఓకే, ఇప్పుడు మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, మా వారికి వడ్డిస్తున్నాను, దాని టేస్ట్ చూడమంటున్నాను. రైస్ పెట్టేసి బాగా వేడివేడిగా తిందామని కూర్చున్నాము. గ్రేవీ వడ్డిస్తున్నాను. యాక్చువల్లీ మా ఆయన గ్రేవీ కర్రీస్ అంటే చాలా ఇష్టము, అందుకే ఈరోజు చేశాను అనమాట. అంటే డైలీ చేసుకుంటాము, కానీ మా బాబుకు పప్పు ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువ డైలీ పప్పు చేస్తాను. ఈరోజు గ్రేవీ చేశానండి.
ఎస్, ఆలుగడ్డ beans curry with white rice. Ravi గారు టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉందో చెప్తారా?
వేడి వేడిగా వేడి వేడిగా కలుపుకొని సూపర్ అబ్బా,
బాగుందా?
బాగుంది.
అదే కర్రీ చపాతీలకి బాగుంటుంది కదా.
ఆలు ఆలు
మరి నాకు పెట్టారా?
ఫైవ్ ఇయర్స్ మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీరు మా కొత్త ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please, thank you very much, support me.